స్ఫూర్తిదాయకమైన నాయకుల ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రకాశం చౌక్ లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సంగ్రామంలో ఆయన ఆశించిన ప్రగతిని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆచరణలోకి తెచ్చిన వ్యక్తి ప్రకాశం పంతులు అంటూ కొనియాడారు. ఈ నివాళి కార్యక్రమంలో మాజీ మంత్రి మేరుగ నాగార్జున, వైసీపీ జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు, డివిజన్ కార్పొరేటర్ ఆచార్యతో పాటు పలు డివిజన్ల కార్పొరేటర్లు హాజరయ్యారు.
ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా వ్యవస్థలోనే మార్పుల కోసం ఆ రోజున స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో పోరాటం చేసినటువంటి నాయకుడిగా, రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి 153వ జయంతి సందర్భంగా ఆంధ్రకేసరి అభిమాన సంఘం వాళ్ళు గౌరవ ముఖ్య అతిథులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రకాశం చౌక్లో ప్రకాశం గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించుకోవటం, నివాళులు అర్పించుకోవటం కూడా జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొన్నందుకు మా కార్పొరేటర్లకి, కార్యకర్తలకి.